Sankranti వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే ఇంటింటా పేరంటం ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్ళతో కొంటే మరదళ్ళతో పొంగే హేమంత సిరులు. sankranti వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా. మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు, న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు. బీదా గొప్పోళ్ళని మాట లేదు, నీతి నిజాయితీ మాసిపోదు, మచ్చలేను మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లు బొమ్మరిల్లు. sankranti వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా తుమ్మెదా. పాటే పంచామృతం మనసే బృందావనం, తడితేనే ఒళ్ళు చల్లు, మాటే మకరందము చూపే సిరిగంధము, చిరునవ్వే స్వాతి జల్లు. జంట తాళాలతో మేజువాని జోడు మద్దెల్లని మోగిపోని, చెంతకొస్తే పండగాయ చెప్పలేని బంధమాయ వయసే అల్లాడిపోయే. sankranti వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే ఇంటింటా పేరంటం ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లల్లతో కొంటే మరదల్లతో పొంగే హేమంత సిరులు. హాయ్ అండి, welcome to our channel it's me Naga. ఎలా ఉందండి ముగ్గు? చాలా గుండ్రంగా నీట్గా simple గా ఉంది కదా. ఇంటి ముందు అయితే ఇలా రౌండ్ muggulu వేయండి, చాలా అందంగా ఉంటుంది. మధ్యలో భోగి కుండ, చెరుకు గడలు కూడా వచ్చాయండి. ఆ లాస్ట్ చుట్టూ కూడా గులాబీ ఫ్లవర్స్ వస్తాయి. చాలా బాగుంది ముగ్గు అయితే. ఒక్కసారి colours తో వేసిన తర్వాత చూడండి, ముగ్గు అయితే చాలా అందంగా ఉంటుంది. ఏంటంటే ముగ్గు అయినంత సేపు కూడా ఏం చెప్పాలో నాకు అర్థం కాక ఈ రోజు అయితే సాంగ్ పాడానండి. అయితే ముగ్గు చూశారు కదా, ఈ ముగ్గు అయితే చాలా simple గా అస్సలు ముగ్గు రాని వాళ్ళు కూడా వేసుకోవచ్చు. అయితే మధ్యలో ఉన్నాయి చూసారా ఆ సర్కిల్స్ ఏంటంటే ఆ త్రీ సర్కిల్స్ వచ్చాయి చూసారా? ఆ సర్కిల్ మీకు కుదరకపోతే మన ఇంట్లో వాటర్ డ్రమ్ మూతలు కానీ ఇంకేమన్నా అలాంటివి ఏమన్నా రౌండ్ షేప్ ఉంటే అది పెట్టుకొని దాని చుట్టూ లైన్ గీసేసుకోండి. ఎందుకంటే అంత సర్కిల్ అందరికీ కూడా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకే వస్తుంది. కొంతమందికి వంకర టింకర్లు అయితే ముగ్గంతా కూడా వంకర టింకర్లుగానే ఉంటుంది. అందుకే ఏదైనా సర్కిల్ షేప్ ఉంది ఏదైనా పెట్టుకొని పెట్టేసుకోండి. ఇంకొకటి ఏంటంటే నేను ప్రతి ఒక్క ముగ్గులో కూడా చెప్తున్నానండి, ముగ్గు వేయటం ఎంత ముఖ్యమో దాని కలర్ కాంబినేషన్ కూడా చాలా నీట్గా వేయటంలో కూడా ముగ్గు అందం వస్తుందండి. సగం ముగ్గు వేయటంలో ఉంటుంది, సగం colours వేయటంలో కూడా ఉంటుందన్నమాట. కాబట్టి colours కూడా చూసి కాంబినేషన్ సెలెక్ట్ చేసుకొని ముగ్గు వేసిన తర్వాత, colours వేసిన తర్వాత అవుట్ లైన్ కూడా ఖచ్చితంగా గీసుకోండి. అప్పుడే ముగ్గుకి అందం వస్తుంది. అయితే ఈ muggulu ఏంటంటే మనం ఇప్పుడు ఈ ముగ్గు ఉంది కదా, దీన్ని చిన్న షేప్లో వేసుకుంటే కొంచెం colours పడతాయి. లేదు మా ఇంటి ముందు పెద్దగా ప్లేస్ ఉంది, మాకు ఓపిక ఉంది అనుకుంటే పెద్ద సర్కిల్ గీసుకోండి. అప్పుడేమవుతుంది, పెద్దగా వస్తుంది ఇంటి ముందు. చూస్తున్నారు కదండి, ముగ్గు చాలా simple గా easy గా ఉంది. ఈ ముగ్గు కనుక మీకు నచ్చితే, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా ఎలా ఉందో కూడా ముగ్గు కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.